SREE MULLAPUDI VENKATARAYA MEMORIAL POLYTECHNIC, TANUKU స్వర్గీయ శ్రీ ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారిచే 1958వ సంవత్సరంలో స్థాపించబడి వృత్తి విద్యా సంస్థలలో రాష్ట్రంలోనే మంచి గుర్తింపు పొందిన సంస్థ. ఈ పాలిటెక్నిక్ అందిస్తున్న 3 సంవత్సరముల కోర్సులు: Diploma in Electronics and Communication Engineering DECE 59 సీట్లు, Diploma in Applied Electronics and Instrumentation Engineering DAEIE 119 సీట్లు, Diploma in Electrical and Electronics Engineering DEEE 119 సీట్లు, Diploma in Mechanical Engineering DME 119 సీట్లు, Diploma in Civil Engineering DCE 119 సీట్లు. 10వ తరగతి తర్వాత 3 సంవత్సరాలలో ఇంజనీరింగ్ డిప్లొమాతో ఉద్యోగావకాశాన్ని ఈ కోర్సులు కల్పిస్తాయి. కంపెనీలకు కావలసిన విధంగా విద్యార్థి యొక్క పారిశ్రామిక నైపుణ్యాలను పెంచటంలో పాలిటెక్నిక్ విద్య ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ శిక్షణలో మానసిక ఒత్తిడి లేని రెగ్యులర్ విద్యతో పాటు విద్యార్థులకు ప్రత్యేక శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. మా సంస్థ యందు ప్రత్యేకతలు: విశాలమైన తరగతి గదులు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు, డిజిటల్ క్లాస్ రూమ్స్ ద్వారా పరిశ్రమలలో తయారీ రంగంపై అవగాహన కల్పించటం, క్యాడ్ మరియు హార్డ్వేర్ నెట్వర్కింగ్ వంటి వాటి యందు మెరుగైన సాంకేతిక శిక్షణ, పూర్తి స్థాయి ల్యాబొరేటరీలు, ఈసీఈ విద్యార్థులకు PLC lab, advanced communication lab, electronics lab, mechanical విద్యార్థులకు workshop lab, machines lab, civil విద్యార్థులకు material testing lab, hydraulics lab, surveying lab, EEE విద్యార్థులకు wiring lab, electrical machines lab, instrumentation విద్యార్థులకు process instrumentation lab, analytical instrumentation lab, అత్యాధునికమైన కంప్యూటర్ ల్యాబ్లు, విశాలమైన గ్రంథాలయం, సువిశాలమైన క్రీడా మైదానం, బాలురు మరియు బాలికలకు ఎన్సీసీ శిక్షణ, విద్యార్థులలో మానసిక ఉత్తేజాన్ని పెంచే వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, జిల్లా మరియు రాష్ట్ర స్థాయి వార్షిక క్రీడోత్సవాలు, సాంకేతిక విజ్ఞాన ప్రదర్శనలు, పరిశ్రమలతో అనుసంధానం మరియు వివిధ కంపెనీలలో క్యాంపస్ రిక్రూట్మెంట్ నందు అన్ని కోర్సుల వారికి ఉద్యోగావకాశాలు. ఈ సదవకాశాన్ని 10వ తరగతి పాసైన విద్యార్థులు ఉపయోగించుకుని వారి జీవితంలో ప్రగతిని పొందాలని ఆశిస్తూ సిబ్బంది మరియు యాజమాన్యం. SREE MULLAPUDI VENKATARAYA MEMORIAL POLYTECHNIC, Timmarajapuram, Tanuku. పూర్తి వివరములకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య ఈ క్రింది నంబర్లతో సంప్రదించండి: 08819224087, 9502143608, 6305474323, 9676250404.